గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా MY HUB channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో విద్యార్థులకు జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి ఉద్దేశంతో హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ ఇందిరా పార్క్ అన్న నినాదంతో సో 30/5/2025న ఏదైతే మే 30 తారీఖున సో ఆ విద్యార్థులందరూ నిరుద్యోగులందరూ కలిసి రండి, జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి మన పరిష్కారం ఏంటో తెలుసుకుందాం. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 2 ఇయర్స్ అవుతున్నప్పటికీ కూడా 1 లక్ష ఉద్యోగాలు ఇస్తామనేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు దాకా 1 లక్ష కాదు కదా, 20,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. సో ఇప్పుడే త్వరలోనే మాకు జాబ్ క్యాలెండర్ కావాలి, జూన్ నుంచే జాబ్ క్యాలెండర్ అమలు చేయాలన్న ఉద్దేశంతో హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అన్న కార్యక్రమాన్ని చేపడుతున్నాం. నిరుద్యోగులందరూ తరలి రావాల్సినటువంటి పరిస్థితి ఎలా అయింది? నేను తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ఖాళీలను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో సో మనము శాంతియుతంగా ధర్నాలో పాల్గొందాం. సో రిక్వెస్ట్ చేద్దాం. సో మా బాధలు ఏమో చెప్పుకుందాం. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వము మా బాధలను, నిరుద్యోగ బాధలను వాళ్ళు పరిష్కరిస్తారనేసి కోరుకుంటున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము గత ఏడాది మనకు అశోక్ నగర్లోనే రాహుల్ గాంధీ అండ్ సీఎం సార్ వచ్చి దీనికి సంబంధించినటువంటి పరిష్కారం చెప్తారనేసి చెప్పారు. ఆల్రెడీ 1 లక్ష ఉద్యోగాలు ఇస్తామనేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా దీనికి సంబంధించినటువంటి 1,00,000 ఉద్యోగాలు కూడా రాలేకపోయినటువంటి పరిస్థితి. సో కొన్ని రోజుల్లో మనకు ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో కొన్ని రోజులు ఇంప్లిమెంట్ అయ్యి ఆగిపోవడం జరిగింది. సో మళ్ళీ ఎస్సీ వర్గీకరణ అయిపోయింది కాబట్టి, అమలు అయింది కాబట్టి మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అనే కార్యక్రమాన్ని సో విజయవంతం చేయాలి. శాంతియుతంగా అడుగుదాం. సో మన పరిష్కరించుకుందాం, మన సమస్యలను పరిష్కరించుకుందాం. సో నిరుద్యోగుల యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో, డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో సో ప్రభుత్వం ముందు పెడదాం. దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఉద్యోగ నోటిఫికేషన్లను ఇచ్చే కార్యక్రమంలోనే ఉంటుంది. సో మనము ఎప్పుడైతే ఒక అడుగు ముందుకేస్తామో ప్రభుత్వం కూడా ఒక అడుగు మన గురించి ఆలోచించి ముందుకు వేసి మన సమస్యలను పరిష్కరిస్తుందన్న ఉద్దేశంతో హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అనే కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో దాదాపుగా వచ్చినటువంటి 2022లో వచ్చినటువంటి నోటిఫికేషన్లు కూడా గ్రూప్ 1 దాదాపు 10 సంవత్సరాలు అయింది సార్. ఇప్పటికి కూడా ఆ గ్రూప్ 1 భర్తీ కాలేనటువంటి వారి పరిస్థితి ఏర్పడింది. హైకోర్టులో డజన్ల కొలది కేసులు కూడా ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి మరి ఏదైతే ప్రక్రియ ఉన్నదో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 భర్తీ చేసి, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే ఖాళీలు ఉన్నాయో దానిని సత్వరమే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. సో నిరుద్యోగులు మీ యొక్క సమస్యలను చెప్పండి, ప్రభుత్వానికి వినిపించండి. మీ యొక్క సమస్యల గురించి ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో ఎప్పుడైతే మనం మొదటి అడుగు వేసి దీనికి సంబంధించినటువంటి మన పరిష్కారాల గురించి చెప్తామో, మన సమస్యల గురించి చెప్తామో, పరిష్కారం అంతే తొందరగా వస్తుంది. హలో నిరుద్యోగి అనే కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేయండి. ఖచ్చితంగా ఎన్నో దాదాపుగా 2022 నుంచి 2025 3 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ రాలేదు. మరి నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మీరు ముందడుగు వేస్తే ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే ధర్నా ఉన్నదో సక్సెస్ అవుతుంది. శాంతియుతంగా చెప్తాం, పరిష్కరించుకుందాం, సమస్యలను పరిష్కరించుకుందాం, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదామండి. సో ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు ఇస్తారు. సో మనకు ఆ కొండంత ఆశ ఉన్నది, ఈ ప్రభుత్వం పైన మనకు కొండంత ఆశ ఉన్నది. ఎందుకంటే దాదాపు 1,00,000 ఉద్యోగాలు ఇస్తామనేసి మనకు చెప్పడం జరిగింది. సో మనకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అనే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై హింద్.